ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సోదరులకు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభివందనాలు ఈరోజు ఉదయం భాస్కర నగర్లోకి ప్లేన్యూస్ గౌస్ వెళ్ళి కొందరు అనామకులను సమీకరించుకొని పార్టీ పైన ఒక నింద వేయడం జరిగింది ఈరోజు మా కోట్ల విజయభాస్కరెడ్డి కాలనీలో ఓపెన్ ప్లేస్గా ఉన్నటువంటి గవర్నమెంట్ భూమిని ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పది వ్యవసాయ కార్మిక సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆక్రమించుకొని పేదలకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా అప్పుడు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భీమిలింగప్ప గారు అదేవిధంగా పట్టణ కార్యదర్శి అజయ్ బాబు గారు సిపిఐ నాయకులు రామాంజనేయులు గారు లక్ష్మీరెడ్డి గారు వీరేశర్ణ గారుల నాయకత్వంలో ఆ స్థలాన్ని ఆక్రమించుకొని అక్కడ ఉన్నటువంటి ముళ్ళ కంచెలను కూడా తొలగించడం జరిగింది ఆ ముల్లకంచెలు కంచెలు తొలగించినటువంటి ఫోటోలను కూడా మీ ముందు ఉంచుతూ ఉన్నాను అదేవిధంగా పది మూడు రెండు వేల పంతొమ్మిదిన జి అయ్యప్ప అయ్యప్పగౌడు పట్టణ కార్యదర్శిగా ఉన్నారు నేను సహాయ కార్యదర్శిగా ఉన్నాము ఇక్కడున్నటువంటి వాళ్ళందరు నాయకులు కూడా నాయకత్వం బాధ్యతలు వహిస్తూ అందరి సమక్షంలో ఆ రోజు అర్హులైనటువంటి వారందరికీ ఇళ్ల స్థలాలు ఒకటిన్నర సెంటు ఇవ్వడం జరిగింది ఏనాడు లేని విధంగా ఈరోజు అనామకులను పెట్టుకొని సిపిఐ పార్టీ భూ కబ్జాలకు పాల్పడింది సుదర్శన్ గారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు బెదిగిస్తున్నారవ ఆరోపణలపైన పార్టీగా పూర్తిగా మనస్తాపానికి చెందడం జరిగింది ఎంతోమంది నీతి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి విలేకరులకు కూడా నీతి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల పైన నిందలు వేయడం వలన చాలా బాధకరం ఉంది ఆయన పైన తక్షణమే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు వేసి నా పార్టీ జరిగినటువంటి అవమానాన్ని నిరసిస్తూ ఆయన పైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని కూడా పోలీసు వారి యొక్క అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నాను రేపు ఉదయం కాశ్ కూడా ఆయన పైన కే కంప్లైంట్ ఇచ్చేదాన్ని కూడా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాను సుదర్శన్ సిపిఐ పట్టణ కార్యదర్శి ఆధోని ఇంకో వ్యక్తి కాజా ఆధారాలు మేము చూపిస్తాం మేము భూ కబ్జాలు చేసినట్లు వాళ్ళ ఆధారాలు చూపించిన నేను గా భూ కబ్జాలు చేసినట్లు ఆధారాలు చూపిస్తే నా పార్టీగా నేను ఏ శిక్ష వేషన్ నేను భరవిస్తాము మేము పార్టీగా భూ భూ పంపిణీ చేసినట్లు అన్ని మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి అంత ఇది కూడా ఉంది మొత్తం అన్ని ఎట్లు ఉన్నాయి లబ్ధిదారులకు ఉన్నాయి మొత్తం ఏ మాత్రం అక్కడ లబ్ధిదారులకు ఇచ్చినట్లు మేము ఒక్క రూపాయి తీసుకున్నట్లు కూడా మన ప్లేన్స్ గౌస్ బయట పెట్టినా నేను తనకి బాధ్యత వహిస్తాం ఎలాంటిది నేరా చేయకోకుండా కూడా కమ్యూనిస్ట్ పార్టీపై నిరారోపణలు చేసినటువంటి గౌస్పై ఖచ్చితంగా చర్యలు తీసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం పోలీస్ స్టేషన్ పోతాం పొద్దు ఆయన మేమంత సమక్షంలో స్టేషన్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేస్తాం ఉదయం పే న్యూస్ సంబంధ మీడియాకు సంబంధించినటువంటి గౌస్ గారు భాస్కర్ రెడ్డి కాలనీ పక్కనే మేము గత రెండు వేల పది పంతొమ్మిదిలో అక్కడ స్థలాన్ని ప్రభుత్వ ఖాళీ స్థలాన్ని గుర్తించి మరి ఉండడానికి లేనటువంటి పేదలను గుర్తించి మేము భూ పోరాటంలో భాగంగా అక్కడ స్థలాల్ని ఆకుపై చేసుకొని అక్కడ ఉన్నటువంటి కళ్ళ కంపెనీ అంతా కూడా మా పట్టణ జిల్లా నాయకత్వం అంతా కూడా అక్కడ చేరుకొని మొత్తం కళ్ళంతా కొట్టేసి ఎక్కడైతే పేదలు ఉన్నారో ఎవరికైతే స్థలం లేదు అలాంటి వాళ్ళని దాదాపు వంద మందిని గుర్తించి ఒకటిన్నర సెంటర్ ప్రకారంగా అంత ప్లాన్ ప్రకారంగా మేము ఆకుపై చేసి వాళ్ళకి స్థలాలు చూపించడం జరిగింది వాళ్ళు ఈరోజు అక్కడికి వెళ్ళి న్యూస్ గౌస్ గారు నిజ నిజ నిజాలు తెలుసుకోకుండా మరి ఈరోజు పట్టణంలోన అసాంఘిక కార్యక్రమాలు చేసినటువంటి కాజా చెప్పిన విషయాల్ని మరి అలాంటి వ్యక్తులు చెప్పిన మాటలు విని మా ఎంతో ప్రాధాన్యత గల కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి ఉద్యమాలు చేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీపై ఆరోపణలు చేయడం జరిగింది అక్కడ సిపిఐ పట్టణ సుదర్శన్ గారు భూ కబ్జా చేసి ఆ ప్రాంతం వాళ్ళని భయభ్రాంతాలకు గురి చేస్తున్నాడని చెప్పింది దాన్ని అన్ని మీడియా గ్రూపులు కూడా ఫార్వర్డ్ చేయడం వల్ల ఈరోజు మా కమ్యూనిస్ట్ పార్టీకి ఎంతో అవమానకరంగా చేయడం వల్ల ఈ యొక్క విషయాన్ని మా జిల్లా నాయకత్వం కూడా చెప్పడం జరిగింది రేపు మా జిల్లా నాయకత్వం వచ్చి మరి ఆ యొక్క మీడియాని అంతా కూడా ఇచ్చేసి మామూలు డ్యామేజ్ చేసినటువంటి ఛానల్ పైన పరుదావ నష్టం చేయడానికి అలాగే మా టూ టౌన్లో కూడా ఇద్దరు కాజా మీద మరి ప్లే న్యూస్ గౌస్ మీద కూడా ఫిర్యాదు చేయాలని చెప్పి మా పార్టీ కార్యదర్శి చెప్పడం జరిగింది ముందుగా కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రను తెలుసుకొని ఈ మీడియాకు సంబంధించినటువంటి చాలామంది మంచి మీడియాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాల గురించి తెలుసు వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీ ఏమి వాళ్ళ యొక్క పని విధానం ఏమి వాళ్ళు ఎవరికైతే ఎటువైపు అయితే ఉంటారో మరి ప్రభుత్వాలు తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జనం వైపు ఉండి పనిచేసి ఉంటారు కమ్యూనిస్టులపై ఇలాంటి వార్తలు రావడం చాలా బాధాకర విషయము దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తూ మరి దీన్ని ఖచ్చితంగా వాళ్ళు మాము మా యొక్క దీనికి క్షమాపణలు చెప్పుకునే వరకు కూడా వదిలిపెట్టేది లేదని చెప్పి మా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం కూడా దాన్ని చర్చించి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది మరి ఈరోజు మటకాకు సంబంధించి బెట్టింగ్లు ఆడుతున్నట్టు కాజా చెప్పిన విధంగా ఈరోజు మాపై ఇంత అవమానంగా ఈరోజు ఉదయం నుండి కూడా అందరు కూడా మాకు ఫోన్ చేసి ఎవరు కూడా ఏమి మీరు జనం కోసం పనిచేసినా మీలాంటి మీరు మీలాంటి వాళ్ళపైన ఇలాంటి తప్పుడు సమాచారం వల్ల ఖచ్చితంగా మీడియా వాళ్ళు కూడా మాకు సపోర్ట్గా ఉన్నారు మరి అందరూ కూడా వాళ్ళకి తెలుసు కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలు ఏమేమి నిరంతరం ప్రజల వైపు ఉండి ఉద్యమాలు చేస్తున్నాం కాబట్టి అలాంటి వారి మీద ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఈ విషయాన్ని మరి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియాకు సంబంధించిన ఈ సంఘం వాళ్ళు కూడా విషయాన్ని తెలిపి మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఫిర్యాదు చేస్తూ కోర్టులో కూడా మా నాయకత్వం పరుదాము నష్టం వేయాలని చెప్పి డిస్కస్ చేసిన జిల్లా కమిటీ నిర్ణయాల మేరకు అది ఏం చేయాలని చెప్పి జిల్లా కమిటీ ఉందని చెప్పి సదం తెలియజేస్తూ నా పేరు టీ వీరేష్ Uh, सीपे जिल्लास्तानी